మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4846 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో దీప్తి సోదరి బూస్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత బాషట్టు శివుడు 4732 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కూడా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో దీప్తి సోదరి బూస్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత గరుడ బంటు. ఆ జత 4500 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని గుంటూరు బుల్లికోటయ్య గారు, పల్లిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3611 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3458 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని పిన్నిబైన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, పిన్నిబైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత 2709 అడుగుల 4 అంగముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని, ఎనిమిదవ బహుమతిని కొండపు ఏడుకొండలు గారు, గోలముడిపాడు, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 8 మంది కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. బహుమతి దాతలు వచ్చి రెడీగా ఉన్నారండి. బహుమతులు బహుకరించడానికి రావాలి త్వరగా.